నమస్తే, welcome to journalist T V news. రవాణా శాఖను తమ తాత జాగిరులా ఇష్టానుసారంగా వాడుకున్నారు, ఆడుకున్నారు. ప్రభుత్వ ఆదాయానికి కీలక భూమికగా ఉండాల్సిన రవాణా శాఖ కొన్ని దుష్ట శక్తుల వలన భ్రష్టు పట్టింది. ప్రభుత్వ శాఖను తమ ఇష్టానుసారంగా తమ జేబు సంస్థగా చేసుకుని కొండ మీద కోతిని దించినట్లు రూల్స్ ను బ్రేక్ చేశారు. సింగిల్ జీవోలతో ప్రభుత్వంలో మింగిలయ్యారు పాపాత్ములు. రవాణా శాఖను జేబు సంస్థగా మార్చిన పాపారాయుడు ముఠాపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రవాణా శాఖలో దశాబ్దాల నుంచి లేని చరిత్ర కేవలం పదేళ్లలో కొంతమంది వ్యక్తులు తిరగరాశారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలు తమకు చెల్లవు, తమ పరిధి కాదు, తామే ఒక రాజ్యాంగేతర శక్తిగా రవాణా శాఖ నడిపిస్తున్నామంటూ పదేళ్ల పాటు అధికారులను, సిబ్బందిని మూడు చెరువులు నీళ్లు దాపించి ఇష్టానుసారంగా తాము ఏది చెప్తే అదే నిబంధన, తాము ఆర్డర్ ఇచ్చామంటే అది ప్రభుత్వం నుంచి వచ్చిన ఆర్డర్గా పరిగణించాలంటూ ఇష్టానుసారంగా కళ్ళు దాగిన కోతి ఏ రకంగా రెచ్చిపోతుందో ఆ రకంగా కొంతమంది గ్యాంగ్ బ్యాచ్ రవాణా శాఖను భ్రష్టు పట్టించారు. నిజంగా రవాణా శాఖ అంటే ఆదాయ మార్గాలలో కొంత ముందుండేది. వివిధ శాఖలు రెవెన్యూ కావచ్చు, లేదా సాంసంగ్ రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఇటు రవాణా శాఖ అంటే కొన్ని పైసలు వచ్చే శాఖ లేదా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే శాఖలలో టాప్ టెన్లో రవాణా శాఖ ఒకటి. కానీ రవాణా శాఖను ఆడింది ఆట పాడింది పాటగా చేసి తైతెక్కలాడించడంలో కొంతమంది వ్యక్తులు వ్యవహరించిన తీరు నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. నిజంగా ప్రభుత్వ శాఖ ఇంత ఘోరంగా ఉంటుందా, వాళ్ళు చెప్తే అదే రాజ్యాంగమే అనే ఒక అనుమానాలు కూడా రాకపోదు. కానీ నిజంగా చూస్తే మాత్రం పదేళ్ల పాటు పట్టుకు వేలాడిన గబ్బిలల్లా రవాణా శాఖను పట్టి పీడించిన వ్యక్తుల కథ ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఇంత ఘోరమైన పరిస్థితి ప్రభుత్వ శాఖలో ఉందా అంటే నిజమేం నమ్మలేము. కానీ ఆ శాఖలో బాధితులు కొన్ని వందల మంది ఉన్నారు. జీవుజులు అంటే కాళ్ళ వేల పడితేనేమో కనకరించడం, తల ఎగిరేస్తే వాళ్ళ సర్వీస్ రికార్డ్స్ బ్రేక్ చేయడం అనేది ఆ శాఖకే చెల్లిందని చెప్పవచ్చు. ప్రధానంగా రవాణా శాఖలో చెప్పుకోవాల్సిన ఏకైక పేరు గత చరిత్ర కావచ్చు, ప్రస్తుత చరిత్ర కావచ్చు, భవిష్యత్ చరిత్ర కావచ్చు, ఎప్పుడైనా సరే రవాణా శాఖగానే ముందు గుర్తొచ్చేది కృష్ణంనేని పాపారావు. కృష్ణంనేని పాపారావుకి అర్హత లేకున్నా అందలం ఎక్కించిన ఆనాటి ప్రభుత్వం తీరు నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఏదైనా అర్హత ఉన్నప్పుడు ప్రమోషన్ మీద ప్రమోషన్ తీసుకోవడం తప్పులేదు, కానీ అర్హతకు విరుద్ధంగా కేవలం సింగిల్ జీవోలతోటి అప్పనంగా అధికారులు అప్పగించి పైసా వసూళ్లలో ఆయన ఆయనే సాటిగా ప్రభుత్వ ఆదాయం కన్నా తన సొంత ఆదాయం, తన కులపోల ఆదాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పట్టి పీడించి జలగల అధికారులను పీడించిన మహా వ్యక్తి ఒక సార్థకత ఆయన పేరులోనే ఉంది. పాపారావు, కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపాలరావు అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంత దుర్మార్గమైన చర్యలు రవాణా శాఖలో పదేళ్ల పాటు కొనసాగించి అసలు అర్హత లేకుండా అందలం ఎక్కించడమే పెద్ద తప్పు. కానీ అందలం ఎక్కిన తర్వాత రవాణా శాఖను ఒక ఆట ఆడించిన తోలుబొమ్మ ఆట ఏ రకైతే మనం సర్కస్లో చూస్తున్నాం. ఆ రకంగా తోలుబొమ్మలు ఆట ఆడించినట్టుగా రవాణా శాఖను తన గుప్పిట్లో పెట్టుకొని ఆటలాడించాడు. ఆ కోవలో కొంతమంది పాపారా పాపారావు అలియాస్ పాపాలరావు అండ్ బ్యాచ్ చేసిన అరాచకాలు, అక్రమాలు, వేధింపులు, సాధింపులు అన్నీ ఇన్ని కావు. ఒక్కొక్కటిగా చూస్తే మరో పది పదిహేను రోజుల పాటు ఈ ఎపిసోడ్ నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. దానిలో భాగంగానే ఆదాయాన్ని మించిన ఆస్తుల విషయంలో పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల శ్రీనివాస్. ఈ మాట ఎందుకన్నామంటే పైసలు లేనిదే ఆయనకు పది నిమిషాలు కూడా నిద్ర పట్టనంత వ్యసనం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే పాపారావుని పూర్తిగా భ్రష్టు పట్టించడంలో కానీ రవాణా శాఖని పైసలలో మునిగి తేలే విధంగా పైసా లేనిదే పని కాదు అనే లెవెల్లో తీసుకొచ్చిన కీలక వ్యక్తులలో పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల శ్రీనివాస్ అనేది ఆ శాఖలో ఒక నానుడి. ఏ రోజు ఏ అర్ధరాత్రి ఎలా డబ్బులు కొట్టేయాలన్నా ఉపాయాలు చేయటంలో, అమలు చేయటంలో పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల శ్రీనివాస్కి సాధ్యమవుతుంది. తిమ్మిని బమ్మిని చేయటం కానీ ఏదో రకంగా ఏదో ఫంక్షన్ రూపంలోనో లేదా ఒక కార్యక్రమం రూపంలోనో ఇతరత్ర ప్రతి దానికి ఒక పేరు పెట్టి ఆ పేరుతోటి పైసలు వసూలు చేయటంలో ఆయనకు ఆయనే సాటి. అందుకే పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల శ్రీనివాస్ కథ ఏంటి, అసలు ఆయన ఏ రకంగా పదోన్నతి పొందాడో మనం ఒక్కసారి చర్చించుకునే అవకాశం ఉంది.